Parishudha Siluva Maargamu. పీఠమునకు ముందు వేడుకొను జపము. నా రక్షకుడా, జూదులు మిమ్మును హత్య చేయుటకు తీసుకొని పోయిన ఈ కఠిన మార్గమందు నా మీద గల పక్షము వలన మీరు అత్యంత ప్రేమతో నడిచితిరి. నేను ఎన్ని మారులు మిమ్ము ఎడబాసిపోతిని. ఇప్పుడైనను పూర్ణ ఆత్మతో మిమ్మును ప్రేమించుచున్నాను. మీకు ద్రోహము చేసినందున నేను మనస్తాపముగా నున్నాను. నా తప్పులను మన్నించండి. ఈ దుఃఖ మార్గమందు మిమ్మును వెంబడించి వచ్చుటకు నాకు అనుగ్రహము దయచేయండి. నా మీద మీకు గల ప్రేమ కొరకు చావవలెనని కోరుచున్నాను. మీ ప్రేమతో మరణము పొంద ఆశించుచున్నాను. ఆమెన్. యేసునాథు దుర్విలోను గాసి చెంది ప్రేమ మీర దాసులన్ రక్షించెను. మొదటి స్థలము జేసునాథుడు మరణ తీర్పు పొందుట. యేసుక్రీస్తువా, మిమ్మును ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాను. ఏలైనా మీ తిరుస్లేవ చేత ఈ లోకమును రక్షించితిరి. యేసు ప్రభు రాతి స్తంభముల దెబ్బలు పడి ముండ్ల కిరీటము ధరింపబడిన వెనుక పిలాతునిచే అన్యాయముగా స్లీవలో మరణము పొందుటకు విధింపబడుటను ధ్యానించుదుముగాక. నా రక్షకుడైన యేసువా, మిమ్ము మరణదండనకు విధించినవాడు పిలాతుడు కాదు. నా పాపములే మిమ్ము అట్టి తీర్పునకు లోజేసెను. ఈ దుఃఖకరమైన స్లీవ మార్గము యొక్క ఫలమును చూచి నిత్య జీవనకు పోవు మార్గములో నా ఆత్మకు తోడుగా నుండండి. సకల వస్తువుల కంటే మిమ్మును అధికముగా ప్రేమించుచున్నాను. మీకు నేరము చేసినందువలన నిండు మనసుతో దుఃఖించుచున్నాను. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక. మీ రాజ్యము వచ్చునుగాక. మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలినవారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైయుండు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమునకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఎప్పుడును ఎప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక. మా మీద దయగా నుండండి స్వామి, మా మీద దయగా నుండండి స్వామి.
భారమైన స్లీవమ్రాను క్రూరులన్ యూదా జాతి వారు యేసుకెత్తిరి.
రెండవ స్థలము. యేసు ప్రభువు స్లీవను మోయుట. యేసుక్రీస్తువా, మిమ్మును ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. ఏలైనా మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి. యేసు ప్రభువు తన భుజము మీద స్లీవను మోసుకొని పోవు సమయమున మనలను తలంచి తాను పొందబోవు పాటులను, మరణమును మన కొరకు తన పితకు సమర్పించుటను ధ్యానించుదుముగాక. నా రక్షకుడైన యేసువా, మరణకాలము వరకు మీరు నాకు విధించి ఉండెడు దురితములను చేకొని నా పాపముల కొరకు ఉత్తరింపుగా మీకు ఒప్పగించుచున్నాను. స్లీవను మోసుకొని పోవుటలో మీరు అనుభవించిన పాటుల ఫలమును చూచి నేను నిండు ఓర్పుతోనూ పూర్ణ పరిత్యాగముతోనూ నా స్లీవను మోసుకొనుటకు నాకు కావాల్సిన సహాయము దయచేయవలయునని మిమ్మును ప్రార్థించుచున్నాను. ఆమేన్. పరలోకమందుండు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక. మీ రాజ్యము వచ్చునుగాక. మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావాల్సిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమునకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక. మా మీద దయగానుండండి స్వామి, మా మీద దయగానుండండి స్వామి.
మమ్ము బ్రోవ ప్రేమానంత కుమ్మరించ వేడినాము మిమ్మునే దీక్షతో.